హాయ్ గైస్ అందరికీ, ప్రజెంట్ అయితే మనం pathalasembhumurugun టెంపుల్ దగ్గర ఉన్నాము. ఒకసారి బ్యాక్ సైడ్ టెంపుల్ చూడొచ్చు మీరు. టెంపుల్ దగ్గర ఏంటంటే మరమ్మతులు జరుగుతున్నాయి. వచ్చేది కార్తీక మాసం కదా, అయ్యప్ప స్వాములు కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసి టెంపుల్ చుట్టుపక్కల ఉన్న వాష్రూమ్స్ అవి కొంచెం ఎక్స్పాండ్ చేస్తున్నారు, పార్కింగ్ వాష్రూమ్స్ అని. అండ్ ప్రజెంట్ అయితే మనం యాక్చువల్లీ సెప్టెంబర్ 6వ తారీఖు మనం స్టార్ట్ అవ్వాలి. అండ్ సెప్టెంబర్ 6వ తారీఖు నేను స్టార్ట్ అయిపోయాను. చెన్నై ఎగ్మోర్కి రీచ్ అయిన తర్వాత మా రిలేటివ్స్లో ఒకరు చనిపోయారని చెప్పి కాల్ వచ్చింది. సో నేను చెన్నై ఎగ్మోర్ నుంచి మళ్ళీ రిటర్న్ విజయవాడ వెళ్ళి అక్కడ కార్యక్రమాలన్నీ చూసుకొని నేనైతే మళ్ళీ స్టార్ట్ అయ్యాను. ఈరోజు సెప్టెంబర్ 8వ తారీఖు మనమైతే టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. అండ్ ఈ 9th బ్యాచ్లో మనకి టెంపుల్ దగ్గర Karungali మాలలో ఎవరెవరు ఆర్డర్ ఇచ్చారో ఒకసారి లిస్ట్ చెప్తాను చూడండి. అండ్ రమేష్ గారు Telangana, Adimanikanta Telangana, Sirisha Telangana, and Ravinder Gandipet Hyderabad, Nandaiah Godavari Khani LB Nagar Ramagundam mandal, and Rakesh Vijayawada, Satya Srinivasarao గారు Parvathipuram Manyam district Andhra Pradesh, and Sharath Telangana, and R Manikanta Vijayawada, Pranathi Rajahmundry. Actually madam మనకి 8th బ్యాచ్లోనే ఆర్డర్ ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మేడం పేరు 8th బ్యాచ్లో తప్పు పడింది. సో అప్పుడు అయితే మేడం కుదరలేదు పేరు చదవడం. మళ్ళీ మేడం ఈ బ్యాచ్లో అయితే మనకు ఆర్డర్ ఇచ్చారు. And Manasa Vizianagaram, Rayalu east Godavari Andhra Pradesh, and Prashanth Visakhapatnam, Venkatesh Peddapalli Telangana, and Balakrishna గారు, and Revanth Kumar Hyderabad, Srikar Santosh east Godavari Rajahmundry, and Papireddy Vijayawada, and Rajendra Prasad గారు Telangana, అండ్ గోవింద్ గారు విజయనగరం. వీళ్ళైతే మనకి ఈ 9th బ్యాచ్లో ఆర్డర్ ఇచ్చారు. వియే కాకుండా మనమైతే ఎక్స్ట్రా మాలలు తీసుకున్నాము. ఇన్ కేస్ ఎవరికైనా సరే 45 days pathalasembhumurugun temple దగ్గర పూజ చేసిన grade1 karungali mala కావాలనుకుంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి డైరెక్ట్గా వాట్సాప్ లేదా డైరెక్ట్గా కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీకు నచ్చితే మన దగ్గర నుంచి తీసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఎవరైతే టెంపుల్ దగ్గర Karungali మాల కావాలనుకుంటున్నారో. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ ఇప్పటివరకు నా సైడ్ నుంచి ఎవరెవరైతే టెంపుల్ దగ్గర Karungali మాల ఆర్డర్ చేశారో వాళ్ళందరికీ thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay tune.